Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మనకు ఆరోగ్యాన్నిచ్చే రెండు రెసిపీలు చూపించబోతున్నానండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఎప్పుడు కూడా ఈ రెండు రకాల పొడులు ఉన్నాయంటే మనకు ఫిఫ్టీ పర్సెంట్ జబ్బులు అనేది రాకుండా ఉంటాయి. అవేంటో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే నేను రసం పొడి చూపించబోతున్నానండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తున్నాను. దీనికోసం మనకు జీలకర్ర, కరివేపాకు, మిరియాలు, ధనియాలు, మెంతులు, కందిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, అదేవిధంగా ఇంగువ పౌడర్ కానీ ఇంగువ కానీ కావాల్సి ఉంటుంది. మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే అది తీసుకోండి. ఇక్కడ చూపించే ప్రతి వస్తువు కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అదేవిధంగా నేను చెప్పిన కొలతలతో చేశారంటే వన్ ఇయర్ అయినా సరే ఈ రసం పొడి అనేది పాడవదు. ఇది మా అమ్మ చేస్తారు, కాకపోతే ఆమె చెప్పే కొలతలతో ఈసారి నేనే చేశాను. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ వరకు మనకు రసం గురించి ఇబ్బంది ఉండదు. ఈ పొడి ఉందంటే ఒక ఫైవ్ మినిట్స్లోనే మనం రసం చేసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో హెల్దీ. ప్రతిరోజు ఈ రసంతో అన్నం మనం తినడం వల్ల మనకు ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయండి. మన పెద్దవాళ్ళు మనకు అందించిన వరం అని చెప్పవచ్చు. ఈ రసం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. చిన్న పిల్లలకు పెట్టేవాళ్ళైతే కొద్దిగా మిరియాలు, మిరపకాయలు క్వాంటిటీ తగ్గించుకోండి, లేదంటే దాంట్లో కొద్దిగా నెయ్యి కలిపి ఇచ్చామంటే చక్కగా తినేస్తారు చిన్న పిల్లలైనా సరే. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన బాణలు పెట్టి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర తీసుకోవాలండి. దాన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎలాంటి ఆయిల్ అవసరం లేదు. అదేవిధంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది కొద్దిగా టైం టేకింగ్, అంతా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అంత టైం ఉన్నప్పుడు మాత్రమే వేయించుకోండి. ఈ లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల మనం అనుకున్న టేస్ట్ అనేది వస్తుంది రసం పొడికి. ఆ తర్వాత వంద గ్రాముల ధనియాలు వేయించుకోవాలండి. ఇవి కూడా డ్రై రోస్టే. అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకొని చక్కగా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. సేమ్ బాణలే, కాకపోతే వేరే గిన్నెలో వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక వంద గ్రాముల మిరియాలు కూడా యాడ్ చేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించుకొని, ఇందాక మనం అన్నీ వేరే బౌల్లోకి యాడ్ చేస్తున్నాం కదా, దాంట్లోనే వేసుకోవాలండి. ఆ తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు. మెంతులు కూడా కలరు చేంజ్ అవుతుంది, మంచి సువాసన వస్తుంది బాగా వేగాయంటే మెంతులు. ఏవి కూడా మాడిపోకుండా వేయించుకోవాలండి. ఇక్కడ గమనించారు కదా, ఎలా ఉన్నాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అనమాట. అలా వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి.
ఆ తర్వాత ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు తీసుకొని బాణల్లో వేసి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి.
మనం వేసే ప్రతి వస్తువు కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటివి, అదేవిధంగా రుచిని కూడా ఎన్హాన్స్ చేస్తాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కందిపప్పు వేయించిన తర్వాత
మినపప్పు అండి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి.
డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలండి. అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చే వరకు. మినపప్పు కూడా వేగితే చాలా మంచి వాసన వస్తుంది కదా, మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత శనగపప్పు అండి, ఇదైతే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. ఈ శనగపప్పు వేయడం వల్ల రసం అనేది చిక్కగా ఉంటుంది, మనకు ప్రోటీన్ కూడా ఉంటుందండి. మిరియాలు జలుబు దగ్గు రాకుండా ఉంటాయి. అదేవిధంగా జీలకర్ర కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, కరివేపాకు జుట్టు రాలకుండా చేస్తుంది. ప్రతి వస్తువు కూడా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటివేనండి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు మన ఇష్టము, ఎంతైనా వేసుకోవచ్చు. ఎంత వేసినా తప్పేమి లేదు, మంచి వాసన వస్తుంది. బాగా డ్రైగా ఉంది కదా, తొందరగా ఇదైతే రోస్ట్ అయిపోయింది. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇవంతా కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మాత్రమే ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక గుప్పెడు ఎండుమిర్చి యాడ్ చేసి వేయించుకోవాలండి. దీనికి ఒక్కటే ఆయిల్ యాడ్ చేసేది మనం, ఎందుకంటే ఘాటు ఎక్కువగా ఉంటుంది, మనకు బాగా మండిపోతుంది ముక్కు మూతి అంతా కూడా. వేయించేటప్పుడు ఖచ్చితంగా ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి వేయించుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ఇంగువ పౌడర్ యాడ్ చేసుకొని అదే బాణల్లో చక్కగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఆ తర్వాత మనం వేయించుకున్న ధనియాలు మిరియాలు మిశ్రమం ఉంది కదా, అది కొద్దిగా ఈ బాణల్లో వేసి ఆ పౌడర్ అంతా వాటికి పట్టేటట్టు చేసి దాన్ని మనము ఇందాక అన్ని వస్తువుల్ని ఒక బౌల్లో యాడ్ చేసాం కదా, దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. అంటే ఆ పౌడర్ వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. బాణల్లోనే అంతా అంటుకుపోకుండా ఇలా మనం వేసి ఒకసారి అంతా కదిపి తీసుకున్నామంటే చక్కగా పౌడర్ అంతా మనకు యూజ్ అవుతుంది. వీటిల్నంతా బాగా చల్లారనిచ్చి మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. కాకపోతే మనము ఎక్కువ రోజులు బాగా ఫ్రెష్గా ఉండాలంటే ఎండలో ఒక గంట ఉంచి ఆ తర్వాత చల్లారనిచ్చి మిక్సీ పట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా పాడవదండి. వన్ ఇయర్ అయినా సరే పాడవదు. ఎప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్నా ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసుకుంటాను.
అదేవిధంగా మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని బయటే పెట్టుకున్న పురుగు కానీ ఏది కానీ పట్టదు. మనం వేయించుకుండే పద్ధతి, వాడుకుండే పద్ధతిలోనే ఉంది ఈ పౌడర్ అంతా. మీకు చూపించడానికి ఈ బౌల్లో వేస్తున్నాను. ఈ పౌడర్ బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనము బాటిల్లో ఎత్తిపెట్టుకోవాలండి. వేడి పైన అయితే ఎత్తిపెట్టద్దు. మనము డైలీ యూజ్ చేసుకునే దానికి కొద్దిగా సపరేట్ చేసుకొని దాంట్లో వెల్లుల్లి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని చిన్న డబ్బాలో వేసుకున్నామంటే డైలీ యూజ్ చేసుకోవచ్చు. లేదు అవసరం లేదు పోపులోనే వెల్లుల్లి వేసుకోవచ్చులే అనుకుంటే దీంట్లో వేసేమి మనం మిక్సీ పట్టాల్సిన పని లేదండి. మనం ఎక్కువ రోజులు పెట్టే పౌడర్లో అయితే వెల్లుల్లి వేసి గ్రైండ్ చేయకూడదు, కొద్దిగా పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకనేసి వెల్లుల్లిని మనము అవాయిడ్ చేసేస్తాము. లేదంటే కొద్దిగా చిన్న డబ్బాలో పక్కన సపరేట్గా పెట్టుకొని ఒక వారానికి సరిపడా అంత పౌడర్ తీసుకొని ఇలా వెల్లుల్లిని యాడ్ చేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ రసం పొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ప్రతిరోజు ఒక టీ స్పూన్ పౌడర్ని యూజ్ చేసి మనం రసం ప్రిపేర్ చేసుకోవడమే. రసం ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ ఒక పెద్ద సైజు టమాటాని తీసుకున్నాను, చిటికెడ పసుపు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న ఉసిరికాయ సైజు నిమ్మకాయ, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర. వీటన్నిటిని మనము కట్ చేసి పెట్టుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాణలు పెట్టి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు వేసి అవి చిటపటలాడాక మనము కట్ చేసి పెట్టుకున్న టమోటా మిశ్రమాన్ని వేసి మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఉంచి ఒక్కసారి మూత తీసి గరిటతో అంతా చక్కగా కలపాలండి. ఆ మిశ్రమం అంతా అడుగంటుకోకుండా చూసుకోవాలి. మరొక రెండు నిమిషాలు ఉంచి ఆ తర్వాత మూత తీసి ఇలా పప్పుగుత్తితో కానీ లేదా మ్యాషర్తో కానీ చక్కగా మెత్తగా మెదుపుకొని ఒక లీటర్ నీళ్లు యాడ్ చేయాలి. ఇక్కడ మనం వేసుకున్న కొలతలకి ఒక లీటర్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఆ తర్వాత తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని one and half teaspoon rasam పొడి యాడ్ చేసి లో ఫ్లేమ్లోని రసం ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ అవసరం లేదండి. అదేవిధంగా మూత పెట్టాల్సిన పని లేదు. ఈ విధంగా పైన నురుగు వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రసం రోల్ బాయిలింగ్ అవ్వాల్సిన పని లేదండి. అలా చేసామంటే టేస్ట్ తగ్గుతుంది, అరోమా కూడా పోతుంది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని వడ్డించుకోవడమే. ఇలా అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకైతే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసి పెట్టామంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఇప్పుడు ఇంకొక రుచి రెండు రకాల రుచికరమైన మరియు ఆరోగ్యాన్నిచ్చే ఎప్పుడు మన ఇంట్లో ఉండాల్సిన పౌడర్లు ఎలా చేయాలో చూపిస్తాను. కరివేపాకు పొడి అండి. ఎండు కరివేపాకుతో చేసే కరివేపాకు పొడి. అవి కూడా రెండు రకాలుగా ఎలా చేయాలో చూపిస్తాను నేను. ఇవి కూడా మన ఇంట్లో ఎప్పుడు ఉండాల్సినవే. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాణలు పెట్టి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేరుశనగ పప్పు లో ఫ్లేమ్లో వేయించాలండి. ఇందాక నేను రసం పొడి చూపించినప్పుడు ఏ విధంగా అయితే ప్రాసెస్ చెప్పానో లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలని, అదేవిధంగా ఇప్పుడు నేను చూపించేటి అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. వేరుశనగ పప్పును సపరేట్ బౌల్లో పెట్టుకోవాలండి వేగిన తర్వాత. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల శనగపప్పును వేయించుకోవాలండి. ఇది ఒక ట్వంటీ పర్సెంట్ అలా వేగిన తర్వాత ఇదే బాణల్లో రెండు టీ స్పూన్ల మినపప్పును కూడా వేసి వేయించుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఎలాంటి ఆయిల్స్ లేదు. ఇలా వేగిన తర్వాత ఇంకొక టెన్ పర్సెంట్ పచ్చిదనం ఉండంగానే మనము దీంట్లో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తాము. దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల ధనియాలు, అదేవిధంగా ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. జీలకర్ర త్వరగా రోస్ట్ అవుతుంది కాబట్టి ఫైనల్గా యాడ్ చేస్తున్నాము, ముందుగా వేస్తే మాడిపోతుంది. అదేవిధంగా ఒక చిటికెడు మెంతులు లేదా ఒక కాల్ టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. ఇవంతా కూడా లో ఫ్లేమ్లోనే మంచి అరోమా వచ్చే వరకు వేయించుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన కొలతలతో చేసుకున్నారంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ప్రతిరోజు మొదటి ముద్దలో మనము ఒక టీ స్పూన్ ఈ పౌడర్ యాడ్ చేసుకొని అన్నం తిన్నామంటే మన ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచి చేస్తుంది. అదేవిధంగా కొన్ని ఎండుమిర్చి ఒక ఇరవై వరకు వేసుకోవచ్చు. ది ఎక్కువ ఘాటు వస్తుంది కదా వేయించేటప్పుడు, దీనికోసం ఒక టిప్ అన్నమాట. కొద్దిగా ఉప్పు యాడ్ చేసి మనం వేయించామంటే ఆ కారం అనేది రాకుండా మనము హ్యాపీగా ఈ మిరపకాయలను అయితే వేయించుకోవచ్చు. అవి వేగిన తర్వాత ఇందాక మనము మినపప్పు వేసాం కదా, ఆ బౌల్లోనే వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు అండి. కరివేపాకు అయితే మూడు గుప్పిళ్ళు వేస్తున్నాను ఇక్కడ, లేదా ఒక కప్పు ఎండుమిర్చి తీసుకున్నామంటే మూడు కప్పుల కరివేపాకును తీసుకోవాలి. కరివేపాకు ఎంత ఎక్కువగా ఉంటే అంత ఆరోగ్యము. బాగా ఎండిన కరివేపాకు కదా, చాలా తక్కువ టైంలో తొందరగా రోస్ట్ అవుతుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా మనమైతే రోస్ట్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. అదేవిధంగా రెండించుల చింతపండును కూడా వేసి ఒకసారి అలా కదుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామనుకోండి, చక్కగా డ్రై అయిపోతుంది. వీటన్నిటిని మనము చల్లారిన తర్వాత పౌడర్గా చేసుకోవడమే. ఎంతో ఈజీ అండి. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజులైనా పాడవదు. చాలా హ్యాపీగా మనము నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని కలుపుకొని వేడి వేడి అన్నంలో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ.
జుట్టు బాగా రాలే వాళ్ళు ప్రతిరోజు అన్నంలో ఈ పొడిని భాగంగా చేసుకోవడం వల్ల జుట్టు రాలే సమస్య చాలా వరకు తగ్గిపోతుంది. కరివేపాకులో ఉండే చాలా చాలా మంచి గుణాలు మన శరీరంలోని ప్రతి పార్ట్ కూడా అవసరమే.
ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని వేరుశనగ పప్పు కాకుండా మిగిలిన పప్పులన్నీ వేసి అదేవిధంగా రుచికి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకొని మెత్తటి పౌడర్ అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న చింతపండుని, అదేవిధంగా వేరుశనగ పప్పు, ఒక పదహైదు నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మనము గ్లాస్ జార్లో కానీ లేదా పింగాణి జార్లో కానీ పెట్టుకొని చక్కగా వాడుకోవచ్చు.
అంతేనండి, ఎంతో ఈజీగా ఈ కరివేపాకు పొడిని మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు మొదటి ముద్దలో కరివేపాకు పొడి యాడ్ చేసుకొని తినడం వల్ల మనకు కంటి చూపు మెరుగవడమే కాదు, మనకు జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుందండి. అదేవిధంగా డైజెషన్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. చాలా చాలా హెల్దీ టేస్టీ కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మానకండి. లైక్ చేయడం వల్ల పది మందికి ఈ వీడియో అనేది అందుతుంది. మీలో ఎంతమంది ఈ విధంగా కరివేపాకు పొడి చేస్తారనేది కామెంట్లో తెలియజేయండి. అదేవిధంగా ఇప్పుడు నువ్వులతో నేను కరివేపాకు పొడి ఎలా చేయాలో చూపిస్తాను, అది కూడా చూసేయండి. సేమ్ ప్రాసెసే. ఇక్కడ నువ్వులైతే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా ఏదైనా మనం తీసుకోవచ్చు. డ్రై రోస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల శనగపప్పును కూడా వేసి వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత మినపప్పు కూడా రెండు టీ స్పూన్లు వేసి చక్కగా వేయించుకోవాలి. అదే బాణల్లో
ఈ రెండు రకాల పప్పులు ఒక నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి చక్కగా వేయించుకోవాలి. లాస్ట్లో జీలకర్ర యాడ్ చేయండి, లేదంటే తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక కాల్ టీ స్పూన్ మెంతులు కూడా వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచి చేసేవి. మనం వేసే ప్రతి పదార్థం కూడా ఈ విధంగా అన్నీ డ్రై రోస్ట్ చేసుకొని పక్కన ఒక గిన్నెలకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇక్కడ నువ్వులు మాత్రం సపరేట్గా మనము ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఈ పప్పులంతా ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి. రెండు సపరేట్ సపరేట్గా ఉండాలి. మనం గ్రైండ్ చేసేటప్పుడు మనకు ఈజీగా అనిపిస్తుంది. అదేవిధంగా ఒక గుప్పెడు ఎండుమిర్చి, కొద్దిగా ఉప్పు కూడా వేసి వేయించామంటే ఘాట్ అంతగా లేకుండా ఉంటుంది. వేయించేటప్పుడు మనకు ఇబ్బంది లేకుండా. ఇక్కడ ఉప్పు యాడ్ చేస్తున్నాం కాబట్టి గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా ఉప్పు తక్కువ వేసుకోవాలి, లేదంటే ఎక్కువ ఉప్పగా అయిపోతుంది పౌడర్ అంతా. అదేవిధంగా యాభై గ్రాముల నువ్వులు తీసుకున్నాం కదా, ఇక్కడ మూడు కప్పుల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. లేదంటే మూడు గుప్పెళ్ళ కరివేపాకు అనమాట. బాగా ఎండింది కరివేపాకు, త్వరగా కూడా రోస్ట్ అయిపోతుంది. అదేవిధంగా రెండు ఇంచుల చింతపండును కూడా వేసి వేయించుకొని ఆ చింతపండు వేసిన తర్వాత ఒక నిమిషం అలా వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెండు రకాల పళ్ళు కూడా సేమ్ ప్రాసెసే, కాకపోతే అక్కడ వేరుశనగపప్పు యాడ్ చేస్తాము, ఇక్కడ నువ్వులు యాడ్ చేస్తాము. నువ్వులు నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా ఏది మనకు అందుబాటులో ఉంటే వాటిని యాడ్ చేసుకోవచ్చు. ఒక నిమిషం చింతపండు రోస్ట్ చేసి స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికే చింతపండు డ్రై అయిపోతుంది. ముందుగా మనము చల్లారిన కరివేపాకు పప్పుల మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
బాగా
అదేవిధంగా టేస్ట్కు తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి వేయించేటప్పుడు మనం అక్కడ కొద్దిగా ఉప్పు యాడ్ చేసాము, దానికి తగ్గట్టుగా మనం ఇప్పుడు తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. పౌడర్ చేసుకున్న తర్వాత దీంట్లో నువ్వులు, చింతపండు, తెల్లగడ్డలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకు టేస్టీ టేస్టీ నువ్వుల కరివేపాకు పొడి కూడా రెడీ అవుతుంది. నువ్వులు కూడా చాలా చాలా మంచివి మన ఆరోగ్యానికి, ఐరన్ రిచ్, కాల్షియం రిచ్ కదా. ప్రతిరోజు కూడా ఈ పొడిని మనము అన్నంలో వేసుకొని చక్కగా మొదటి ముద్దగా తిన్నామంటే మనకు అనేక వ్యాధుల నుంచి కూడా రక్షణ లభిస్తుంది. దీంట్లో నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ యాడ్ చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకున్నామంటే ఈ రుచి అనేది ఎన్హాన్స్ అవుతుంది, మనకు హెల్దీ కూడానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా నచ్చకపోతే ఏం నచ్చలేదు కూడా కమెంట్ చేయండి. మనము తడి చేతులు అది పెట్టకుండా ఉంటే నెల రోజులైనా పాడవదండి. అదే ఫ్రెష్నెస్తో ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం వాడుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏమనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే ఇలాంటి మంచి మంచి పౌడర్స్ అయితే మనము ఇంట్లో కొద్దిగా టైం స్పెండ్ చేసి చేసుకోవడం వల్ల మన హెల్తే కాదండి, మన కుటుంబం హెల్త్ కూడా చాలా మంచిది. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.